నమస్కారం అండి, నేను శ్రీరామ్. ప్రేక్షకులందరికీ నమస్కారం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాతా మందస్మిత వదనారవిందం శ్రీవాణీ వీణా పుస్తకధారిణం సుజ్ఞాన సకల విద్యా సంపత్ప్రదాత్రీం సతతం స్మరామి మమ హృదయారవిందం. రానున్నది గురు పౌర్ణిమ. అందున విశేషంగా గురువారం నాడు గురు పౌర్ణిమ కలిసి వస్తోంది. సద్గురు భక్తులందరికీ కూడాను, గురు మార్గంలో ఉన్న వాళ్ళందరికీ ఎంతో ముఖ్యమైన పర్వదినం. మనకు గురు పూర్ణిమ ఎందుకు మనం చేసుకుంటామనేది అందరికీ తెలిసిన విషయమే. మనందరికీ వేద వాంగ్మయాన్ని మనకు భాష్యాలు వివరించి, అట్లాగే అష్టాదశ పురాణాలను, మహాభారతాన్ని ఇవన్నీ అందించినటువంటి వ్యాసుల వారి పుట్టినరోజు ఆషాఢ శుద్ధ పూర్ణిమ. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఆయన్ని గురువుగా తలుచుకుంటూ ఆయన రూపంగా మనకు భగవంతుని అనుగ్రహంగా ప్రాప్తించినటువంటి సద్గురువుని మనం చూసుకుంటూ ఆ సద్గురువుని మనం పూజించుకునేటువంటి గొప్ప సందర్భం ఇది. ఈ సందర్భంలో మనము ఇవాళ ముఖ్యంగా సద్గురువుల మార్గంలో మనం ఎందుకు ఉండాలి, ఈ కలియుగంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో మన గురు మార్గంలో ఎందుకు ఉండాలి, గురు మార్గం వల్ల మనకు కలిగేటువంటి ప్రయోజనం ఏమిటి, దానివల్ల మనం ఎలా తరిస్తాము, మన పిల్లల్ని కూడా ఈ మార్గానికి ఎందుకు మరల్చవలసిన ఆవశ్యకత ఉన్నది, మనకు అత్యంత విశేషమైనటువంటి రక్షణ పిల్లలకు మనం ఇవ్వాలనుకుంటూ ఉంటాం. ముఖ్యంగా ఈ ప్రస్తుత పరిస్థితుల్లో సింగిల్ పేరెంట్ చైల్డ్ కానివ్వండి, తక్కువ మంది పిల్లల్ని కంటూ మన తర్వాత మన పిల్లలకి రక్షణ లభిస్తుందా లేదా అన్నటువంటి ఒక మీమాంస సందిగ్ధంలో ఉన్నప్పుడు మనం ఎంత సంపాదించి ఎన్ని ఆస్తులు ఇచ్చినా, ఎంత వారికి ప్రయోజనకరంగా చేసినా, ఎన్ని విద్యాబుద్ధులు చెప్పించినా, వారు ఎంత గొప్పగా వారి ఉద్యోగాల్లో కానివ్వండి, వారి వ్యాపారంలో కానివ్వండి సెటిల్ అయినా కూడా వారికి నిజమైన కష్టం వచ్చినప్పుడు, నిజమైన ఆపద వచ్చినప్పుడు వారిని భగవంతుడు ఆదుకుంటాడా లేదా, అటువంటి భగవంతుని రక్షణ మనం ఏ విధంగా కల్పించగలుగుతామని ఆలోచించినప్పుడు మనం సద్గురు మార్గంలో ఉండి సద్గురువుల సంరక్షణ మనం వారికి వారసత్వంగా అందించగలిగినప్పుడు ఇటువంటి రక్షణ వారికి లభిస్తుంది. వారు పెద్ద పెద్ద కష్టాల నుంచి, ఇబ్బందుల నుంచి కూడా వారు బయటపడగలుగుతారు. ఈ ఈ ఈ గురు పౌర్ణిమ సందర్భంగా మనము ముఖ్యంగా మనం చేయవలసింది ఏంటంటే, మనము ఇప్పటి వరకే భగవంతుడి మార్గంలో ఉండి మనము ఎవరైతే సద్గురు మార్గంలో ఉన్నామో వారిని పూజించుకోవడం మనం చేస్తాము. అట్లాగే ఆ సద్గురు యొక్క ప్రసంగాలు కానివ్వండి, ఆ సద్గురు యొక్క ప్రవచనాలు కానివ్వండి, మన పిల్లలు కూడా వీలైనంత ఎక్కువగా వాటి వినే విధంగాను ఆచరించే విధంగా వారిని ఈ గురు పౌర్ణిమ సందర్భంగా వారిని మనతో సద్గురువు దగ్గరకు తీసుకుని వెళ్ళి వారి ఆశీర్వాదం ఇప్పించి ఆ విధంగా వాళ్ళని మార్గంలోకి పెట్టే విధంగా మనం చెయ్యాలి. అట్లాగే అసలు సద్గురు యొక్క కృప ఎట్లా కలుగుతుంది, సద్గురు యొక్క కరుణ, సద్గురు మార్గంలోకి మనం రావడం ఎట్లా జరుగుతుంది మనకు ఎట్లా అంటే, ఇది చాలా తక్కువ చేసి చెప్తున్నందుకు అర్థం చేసుకోండి. మామూలుగా ఒక పూజలు పునస్కారాలు కానివ్వండి, ఆల్రెడీ ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళకి మామూలుగా గురు మార్గం ఆవశ్యకత అంత ఉందా లేదా అంటే పక్కన పెట్టి చెప్పవచ్చు. కానీ గురు మార్గంలోకి ఒకళ్ళు రాబడ్డారు, సద్గురువు చేతి వాళ్ళు ఆకర్షింపబడ్డారు అంటే వాళ్ళు విశేషమైన అంధకారంలో ఇదివరకటి నుంచి ఉండి ఉన్నారు. ఒక అందరూ పాటించేటువంటి ఒక ఆధ్యాత్మిక మార్గాన్ని ఇదివరకు వాళ్ళు అనుసరించలేరు. వారి భగవంతుడి యొక్క విశేషమైన కరుణ ఉంటే తప్ప సద్గురు మార్గంలోకి రారు, గురువుల యొక్క రక్షణ లభించదు. అటువంటి గురువుల యొక్క రక్షణ మనము మనుష్యత్వం, ముముక్షత్వం, మహాపురుష సంశయ అని మనము మనుష్య జన్మ రావడమే కష్టం మనకు. అట్లాంటిది మోక్షం కలగాలి, మోక్షాన్ని పొందాలి అనే ఆలోచన రావడం కూడా అటువంటి కోరిక కలగదు. మనము భోగాలు కావాలి, మనకు కోరికలు మనం ఫుల్ఫిల్ చేసుకోవాలి, ఇటువంటి ఆలోచన తప్ప మనకు మోక్షాన్ని సంపాదించాలన్న ఆలోచన రాదు. అలాగే మూడవదిగా చెప్తున్నటువంటి ఈ మహాపురుష సంశ్రయం అనేది గురువులని ప్రత్యక్షంగా కంటితో చూడగలిగేటువంటి అదృష్టం ఒక మానవ జన్మలో లభించినటువంటిది. ఇది అత్యంత దుర్లభమైన విషయం. మనుష్య జన్మ ఎంత దుర్లభమో ఆ మహాపురుషుల్ని మనం కంటితో చూడగలగడం, వారితో సంభాషించగలగడం, వారిని ముట్టుకోనగలగడం, వారు చెప్పిన దాన్ని మనం వినగలగడం, ఆ విన్నదాన్ని మనం ఆచరించగలగడం, వారు మన కష్టం వచ్చినప్పుడు వారు మనకు రక్షణగా తోడుగా నిలవడం, ఇవన్నీ కూడాను చాలా అతి గొప్ప అటువంటి అదృష్టాలుగా చెప్పొచ్చు. ఇది భగవంతుని కరుణ విశేషంగా ఉంటే తప్ప కలగదు. ఇప్పటికే ఈ ఈ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఆల్రెడీ గురుమార్గంలో ఉండి చాగంటి గారు లాంటి గురువుల్ని ఆశ్రయించి, సామవేదం గారు లాంటి గురువుల్ని ఆశ్రయించి, అలాగే గరికపాటి లాంటి మహానుభావుల మార్గంలో ఉండి ఇటువంటి మార్గంలో ఉన్న వాళ్ళు, అలాగే మనకు 4 జగద్గురు పీఠాలు ఉన్నాయి భారతదేశంలో. ఈ 4 జగద్గురు పీఠాలు అలాగే కంచి పీఠంతో పాటు అనుసంధానం అయ్యింది గురు మార్గంలో ఉండి ఈ జగద్గురు మార్గంలో ఉన్న వాళ్ళైతే కానివ్వండి, ఆ సద్గురుల సామ్రాట్ అయినటువంటి షిరిడి సాయినాథుడి మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, అట్లాగే షిరిడి సాయినాథుడు, అలాగే దత్తాత్రేయ స్వామి. మనకు గురు మార్గం గురించి మాట్లాడడానికి ముందు ప్రప్రథమంగా మనం చెప్పాల్సి వస్తే, అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబర స్మతృగామి స్వభక్తానాం ఉద్ధర్తా భవ సంకటాత్ జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే. దత్తుడు ఈ గురు సాంప్రదాయానికి మూల పురుషుడు. దత్తాత్రేయుడు ఈ గురు సాంప్రదాయానికే మూల పురుషుడు. ఆయన దత్త అన్న పదానికి అర్థం ఏమిటంటే ఆయన్ని ఆయన ఈ సమస్త లోకానికి, ప్రపంచానికి దత్తం చేసుకున్నారు. ఆయన్ని ఆయన సమర్పించుకున్నారు. అలా సమర్పించుకునేటువంటి తత్వమే గురుతత్వం, సద్గురుతత్వం. అటువంటి దత్తాత్రేయ స్వామి అంశావతారాల్లో భాగంగా వచ్చినటువంటి షిరిడి సాయినాథుడు కానివ్వండి, ఆ తర్వాత వచ్చినటువంటి అవతారాలు విశేషమైన అవతారాలు. ఇది మన భారతదేశం ముఖ్యంగా పుణ్యభూమి. ఇక్కడ ప్రతి ప్రతి క్షణం మనం ఏ క్షణం ఇప్పుడు మనం జరుగుతున్న క్షణంలో తీసుకున్నా ఈ క్షణంలో కూడా సశరీరంగా ఉన్నటువంటి మహానుభావులు, అవధూతలు, యోగులు ఎంతో మంది కూడాను ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు మన కంటికి కనిపిస్తూ మనతో మాట్లాడుతూ మనకు కావాల్సినటువంటి ఉపదేశాలు ఇస్తూ కూడాను ఈ భారతదేశంలో ఎప్పుడు సశరీరంగా ఉంటూనే ఉంటారు. ఇదివరకు అలాగే ఆ షిరిడి సాయినాథుల్లాగాన ఉండి మనకు మిగిలిన అవధూతల రూపంలో కూడా ఉండి మనకు మార్గదర్శనం చేసిన మహానుభావులు ఎంతో మంది శరీరాన్ని విడిచేసినా కూడా ఈ రోజుకి వాళ్ళు సూక్ష్మ శరీరాలతోనూ దివ్య శరీరాలతోనూ వారి వారి భక్తుల్ని వాళ్ళు కాపాడుతూనే ఉన్నారు. ముఖ్యంగా ఈ సద్గురువుల మార్గంలో ఆల్రెడీ ఉన్న వాళ్ళు, ముఖ్యంగా ఈ సద్గురు మార్గంలో ఎలా మనం ఎలా అనుగ్రహం కలుగుతుంది, ముఖ్యంగా సద్గురువుల అనుగ్రహం కలగడానికి విశేషంగా మనకు రెండు మార్గాలు చెప్తారు. ఒకటి వారి చరిత్ర పారాయణం, ఒకటి సద్గురువుల యొక్క చరిత్ర పారాయణం, షిరిడి సాయి లీలామృతం కానివ్వండి, లేకపోతే వేరు వేరు గురువుల యొక్క వారి అవధూతల చరిత్రలు కానివ్వండి, వారి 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 వాంగ్మయాన్ని చదవడం అనేది ఒక మార్గం అయితే, రెండవది వారు కనుక గతించి కనుక ఉంటే వారి సమాధుల సందర్శనం, వారి యొక్క అనుష్ఠానాల యొక్క సందర్శనం, అక్కడికి వెళ్ళి అంటే ఇంతవరకు మాకు ఏ సద్గురువు లభించలేదండి, మాకు ఏ గురువు కనెక్ట్ అవ్వలేదు అంటే మహానుభావుల ప్రవచనాలు వింటూనే ఉన్నాం, నండూరి శ్రీనివాసరావు గారు చెప్పిన అవధూతల గురించి వింటూనే ఉన్నాం, మరొకరు చెప్పిన వింటూనే ఉన్నాం, కానీ మేము ఎక్కడ కనెక్ట్ అవ్వలేకపోయామన్న వాళ్ళు కూడా ఈ షిరిడి సాయి లీలామృతం లాంటి పారాయణ చేయడం ద్వారా, అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి మహానుభావుల యొక్క అనుష్ఠానాలు, వారి సమాధుల సందర్శనం చేసి ఈ గురు పౌర్ణిమ నాడు మీరు వెళ్ళి వారికి నమస్కారం చేసుకుని, మేము అంటే మనము బాగుపడడానికి మనం సిద్ధంగా ఉన్నాము, మనం మంచి మార్గంలోకి రావాలనుకుంటున్నామని ఒక సంసిద్ధత మన భగవంతుడికి వ్యక్తం చేసేటువంటి ఒక అతి శుభమైన సందర్భమే ఈ గురు పౌర్ణిమ. మనం గొప్పగా మారాలనుకుంటున్నాము, భగవంతుని మార్గంలో ఉండాలనుకుంటున్నాము, ఈ మానవ జన్మని సార్థకం చేసుకోవాలనుకుంటున్నాము అన్న ఆలోచన మనకు కలిగినప్పుడు ఈ గురు పౌర్ణిమ సందర్భంగా అటువంటి క్షేత్రాలకు కానివ్వండి, అటువంటి అవధూతల నివసించినటువంటి ప్రదేశాలకు వెళ్ళేసి అక్కడ మీరు స్వామిని దర్శించుకొని అక్కడ మీరు మీ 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 నమస్కారాలు తెలియజేసుకుని ఈ గురు పూర్ణిమ సందర్భంగా మేము మీ మార్గంలో ఉండాలనుకుంటున్నాం స్వామి, మేము బాగుపడాలనుకుంటున్నాం, మేము చక్కటి మార్గంలో ధర్మ మార్గంలో ఉండాలనుకుంటున్నాం అని చెప్పేసి అట్లా వెళ్ళి ప్రార్థన చేయడం ద్వారాను, అలాగే ఆ గురు పూర్ణిమ రోజు మీరు ఆశ్రయించినటువంటి సద్గురు యొక్క జీవిత చరిత్రను పారాయణ చేయడం ద్వారా మీకు వారి విశేషమైనటువంటి ఆశీస్సులు లభిస్తూ ఉంటాయి. మీరు ఆ విధంగా ప్రయత్నం చేస్తూ ఉండండి. ముఖ్యంగా పిల్లలు కూడాను ఈ ఈ ఈ ఈ గురు పూర్ణిమ సందర్భంగా కూడాను దగ్గరలో ఉన్నటువంటి షిరిడి సాయి ఆలయానికి వెళ్ళండి. అలాగే మీకు గురువు అన్న మాటకు అర్థం ఏమిటంటే ఒక్క భగవంతుడు లేదా సద్గురువు మాత్రమే కాదు, మీకు మిమ్మల్ని మంచి మార్గంలో పెట్టడానికి గురువు మనకు గురువు అంటే గురి, ఎవరి మీద అయితే మనకు గురి కలుగుతుందో వారే గురువు అని చెప్తాం. అట్లాగే ఈ గురు పౌర్ణిమ సందర్భంగా మిమ్మల్ని మంచి మార్గంలో పెట్టడానికి మీకు ఎవరి ఎందైతే గురి ఉందో, ఎవరు మిమ్మల్ని మంచి మార్గంలో పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నారో వారి ఎందు సదా కృతజ్ఞతతో ఉండి వారిని, అటువంటి వారిని కూడా మీ పెద్దవాళ్ళని కూడా దర్శించుకుని వారికి మీ కృతజ్ఞతను తెలియజేయండి. మనకు వాంగ్మయంలో చెప్తారు, శ్రీ గురు గీతలో చెప్తారు, నగురోరధికం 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 అంటారు. ముమ్మారు చెప్పింది ఏదైనా సరే మన వాంగ్మయంలో ఏంటంటే అది అత్యంత పరమ సత్యమైన మాటకు మాత్రమే 3 సార్లు వాడేటువంటి మనకు సంప్రదాయం ఉన్నది. గురువును మించిన వారే లేరు. భగవంతుడు గురువు తర్వాతే. భగవంతుడు కూడా వచ్చేసి గురువు భగవంతుడు ఎదురుగా నిల్చుంటే ఎవరికి నీ ప్రథమ నమస్కారం అంటే గురువుకే నమస్కారం చేయమంటారు. ఎందుకంటే గురువే మనకు భగవంతుని చూపించబోతున్నారు. అట్లా మనము గురువుకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఈ వ్యాస పూర్ణిమ నాడు, ఈ ఆషాఢ శుద్ధ పూర్ణిమ నాడు, గురు పూర్ణిమ నాడు మనం ఈ సద్గురు మార్గంలో ఉండడానికి ప్రయత్నం చేయండి. మీ ఇంతవరకు మీ పిల్లలు కానీ మీరు కానీ ఎటువంటి సద్గురు మార్గంలో కనుక మీరు కనెక్ట్ అవ్వకపోయి ఉంటే ఇక ఈ గురు పౌర్ణిమ నాడు దగ్గరలో ఉన్న మీ అవధూతల సమాధుల సందర్శనం కానివ్వండి, గురువుల సందర్శనం చేయండి. మీకు చక్కటి మార్గం దొరుకుతుంది. మీరు ఈ గురు పౌర్ణిమ నాటైనా మంచి మార్గంలోకి మీరు వెళ్ళడానికి ఆస్కారం దొరుకుతుంది. మీరు ఆ ప్రయత్నం తప్పకుండా చేయాలి. మీరు ఈ విధంగా ముందుకు వెళ్ళాలనేసి నేను మీకు మీ అందరికీ మనవి చేస్తున్నాను. జై శ్రీరామ్.